నమస్కారం అండి. నమస్కారం.
నరసింహమూర్తి గారు, ట్రంప్ సుంకాలకు సంబంధించి, టారిఫ్లకు సంబంధించి చాలా సందర్భాల్లో గత రెండు నెలలుగా మనం మాట్లాడుతూనే ఉన్నాం.
సార్ నమస్తే అండి.
కానీ సమయం రానే వచ్చింది. ఇప్పుడు సరిగ్గా సమయం ఏడు గంటలు అవుతోంది. మరో ఐదు గంటల ఒక్క నిమిషానికి, అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి ట్రంప్ టారిఫ్ల ఇంపాక్ట్ మన మీద పడబోతోంది. దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? దాన్ని ఎదుర్కొనే స్థాయిలోనే భారత్ ఉందంటారా? మీ అంచనా ఏంటి సార్?
బేసిక్గా అండి మనకి అమెరికా మన మన అమెరికా ఎక్స్పోర్ట్స్ మనకి eighty six point five billion dollars అండి.
Sir
Eighty six point billion five billion డాలర్స్లో twenty six point three billion dollars ఈ సుంకాల నుంచి లేవన్నమాట. అంటే ఏమిటంటే ఫార్మా రంగం, అదేవిధంగా మెటల్స్, ఐరన్, స్టీలు, క్రోము, తర్వాత కాపరు, అల్యూమినియము, అది కాక ఆటో పార్ట్స్. సో వీటిని ఈ సుంకాల నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చాడు. అంటే ఏమిటంటే ఇరవై ఆరు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ మీద సుంకాలు ఉండవు. ఇంకా పోతే రఫ్గా అరవై బిలియన్ డాలర్లు వీటి మీద సుంకాలు ఇంపాక్ట్ ఉంటుంది. సో అంటే అంచనా ఆర్థికవేత్తల అంచనాలు ఎలా ఉన్నాయంటే approximately one percent of G D P మీద ఇంపాక్ట్ ఉంటుందని చెప్పి. ఈ one percent of G D P per annum లెక్క. ఆల్రెడీ సెప్టెంబర్ అయిపోయి ఆగస్ట్ అయిపోయింది. సో ఇక సెప్టెంబర్ నుంచి కాబట్టి maybe point five percent impact ఉండొచ్చండి. కాకపోతే ఈ లోపల ఏమవుతుందంటే మనం కూడా యూరప్తో అంటే యూకేతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసాం. రేపు ఆమె లక్ష రష్యా కూడా రష్యా రష్యా ఏముంటుందంటే whatever you can't import export to U S, మేము ఇంపోర్ట్ చేస్తున్నాం మీ గార్మెంట్స్ అంటుంది. సో బేసిక్గా అన్ని మూడు సెక్టార్లు బాగా ఎఫెక్ట్ అవుతాయి.
సార్.
ఒకటి ఏంటంటే textiles and gems and jewelleries. Jewellery gems చాలా భారీగా మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. ఇంకోటి ఏమిటంటే ష్రింప్స్, అంటే మన ఏపీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ష్రింప్స్ మనం అయినా మనం చేస్తూ ఉంటాం, అంటే రొయ్యలు డెవలప్మెంట్ అనమాట. సో బేసిక్గా టెక్స్టైల్స్లో చూస్తే కనుక ten point eight billion dollars మనం ఎక్స్పోర్ట్ చేస్తామండి లాస్ట్ ఇయర్ చేసింది. అందులో రఫ్గా థర్టీ ఫైవ్ పర్సెంట్ యూఎస్ చేస్తాం. సో దేర్ఫోర్ అదొక ఇంపాక్ట్ ఉంటుంది. అదేవిధంగా జెమ్స్ మనం ఎక్స్పోర్ట్ టోటల్గా టెన్ బిలియన్ చేస్తాం, అందులో ఫార్టీ పర్సెంట్ ఇంపాక్ట్ ఉంటుంది. అదేవిధంగా shrimps four point eight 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 billion చేస్తాం టోటల్ ఎక్స్పోర్ట్స్ ఇండియా నుంచి, అందులో నలభై ఎనిమిది శాతం యూఎస్ చేస్తాం.
Sir.
సో ఈ మూడు మీద ఎక్కువ మనకి ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్ ఈ మూడు ఇండస్ట్రీస్ కూడా. మిగతా చిన్న చిన్నగా చేస్తాం అనుకోండి, అంత ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్ కాదు. సో మనకి ఇంపాక్ట్ ఎలా వస్తుందంటే ఒకటి ఈ ఎక్స్పోర్ట్స్ పోవటం వల్ల ఒకటి జీడిపి మీద ఇంపాక్ట్ వస్తుంది, రెండు ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ మీద ఇంపాక్ట్ వస్తుంది. అది కాక ఈ ఫైనాన్షియల్ సెక్టార్ ఈ ఈ సేల్స్ తగ్గిపోవటం వల్ల, ఎక్స్పోర్ట్స్ తగ్గిపోవటం వల్ల ఈ బ్యాంకులకి నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్, ఈ బ్యాంకింగ్ వ్యవస్థ మీద ఇంపాక్ట్ ఉంటుంది. అది కాక గ్రోత్ ఈసారి జీడిపిలో ఒక point two five point three దాకా గ్రోత్ ఇంపాక్ట్ అవ్వచ్చు. సో దేర్ఫోర్ ఇది ఈ ఇంపాక్ట్ని గవర్నమెంట్ ఎలా ఫేస్ చేయాలి అనే దాని మీద లాట్ ఆఫ్ డిస్కషన్ అవుతుంది.
హ్మ్.
మా మోదీ గారు కూడా ఇన్ఫాక్ట్ టుడే ఒక మీటింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ మిశ్రా గారు హోల్డ్ చేస్తున్నారు all export body and all ఇండస్ట్రీస్తో.
అవును సార్.
అది కాక you know బ్యాంకర్లతో ఆర్బీఐ కూడా ముందుకు వచ్చింది ఇస్తామని చెప్పి. సో మనం ఏం చూడాలంటే ఏ విధంగా ఆర్బీఐ గవర్నమెంట్ వీటిని సపోర్ట్ చేస్తాయని. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ ఎక్స్పోర్ట్ మార్కెట్కి వెళ్ళనివి కొంతవరకు ఇండియాలో కూడా డంప్ అవ్వచ్చు.
హ్మ్.
సో రేపు ఇండియాలో ఈ మూడు సంబంధించిన ప్రైసెస్ కూడా కొంచెం తగ్గచ్చు. అది కాక మిగతా కంట్రీస్కి మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇవాళ ఇవాళ ఈ ట్రేడ్ బాడీస్ ఏమనుకుంటున్నాయంటే ఈ రియంబర్స్మెంట్ ఆఫ్ కొంతవరకన్నా ఈ ఎక్స్పోర్ట్ సుంకాలు చంపేసిన వాటిని మనం ఏమన్నా రియంబర్స్ చేస్తామా అని కూడా ఒకటి డిమాండ్ పెట్టే గవర్నమెంట్ మీద.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా interest rate subvention last year దాకా ఎక్స్పోర్ట్ క్రెడిట్ మీద six percent interest rate subvention ఉండేది, అది కూడా ఇమ్మని చెప్పేసి డిమాండ్ ఉంది. ఆ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డ్యూటీ అడ్జస్ట్మెంట్స్ కూడా చేయమని మిగతా ప్రోడక్ట్స్ మీద అదొక డిమాండ్ ఉంది. అది కాక డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్స్లో బెనిఫిట్స్ ఉన్నాయి, అవి కూడా మాకు ఇవ్వాలి అని చెప్పేసి ఈ బాడీస్ అన్ని కూడా డిమాండ్ చేస్తున్నాయి. So by tomorrow I expect some announcement by tonight by government, you know how they will face రేపు ఎల్లుండిలో. మేబీ నేను అనుకోవటం ఏంటంటే ఒక one month fifteen days wait చేస్తారు, కరెక్ట్గా కొంత అనౌన్స్ చేసి గ్రేడెడ్గా అనౌన్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం కనుక మోదీ గవర్నమెంట్ చూస్తే కూడా కోవిడ్ టైంలో గ్రేడెడ్గా ఇచ్చారు.
అవును సార్.
సో నా ఎలా ఇస్తారంటే ఇవాళ కొన్ని అనౌన్స్ చేసి గ్రేడెడ్గా, ఎందుకంటే సెప్టెంబర్ ఎండ్కి ఈ ట్రేడ్ టాక్స్ కంప్లీట్ అవుతాయి. ఈ ట్రేడ్ టాక్స్ కంప్లీట్ అయ్యి మన ట్రంప్ గారు ఇండియాకి రావడం, లేకపోతే అదే ప్రోగ్రామ్ ఏదో ఉంది, ఇది ఇదంతా అయ్యేప్పటికీ one or two months one or two months చూస్తారనమాట ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది, ఏం చేస్తామని.
హ్మ్.
ఈ టెంపరీగా కొంత రిలీఫ్ ఇవ్వచ్చు, కానీ real package after September October తర్వాత ఇంపాక్ట్ చూసి ప్యాకేజ్ ఉండొచ్చు నా ఉద్దేశం. ఈ లోపల మన దేశం చాలా చాలా కంట్రీస్తో they may get into you know trade negotiations, free trade agreements already యూకేతో ఉంది, డిఫరెంట్ కంట్రీస్తో they will get into free trade agreement. అంత ఇంపాక్ట్ మన మీద ఉండకపోవచ్చు, కొంతవరకు మిటిగేట్ చేసే అవకాశం ఉంది.
అంటే నరసింహమూర్తి గారు, అంటే యాక్చువల్గా మన భారత ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా దేశీయ మార్కెట్పై ఆధారపడుతుంది కదా, అంటే ఆ స్థాయిలో ఇంపాక్ట్ ఉంటుందా అనేది, అంటే మిగతా దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం ఇది.
పర్ఫెక్ట్లీ రైట్ అండి.
హ్మ్.
మన దేశంలో పర్ఫెక్ట్ ఏంటంటే మన ఇంటర్నల్ డిమాండ్ ఎక్కువ.
అవును.
ఆ ఇంటర్నల్ డిమాండ్ గత పదేళ్ళుగా బాగా పెంచారు. ఎందుకంటే ఈసారి కూడా లెవెన్ ల్యాక్ క్రోర్స్ బడ్జెట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్పెండ్ చేస్తా ఉన్నారు.
హ్మ్.
ఇది కనుక లెవెన్ ల్యాక్ క్రోర్స్ కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్పెండ్ చేస్తే అది లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్లో తగ్గింది. అది అనుకున్న దానికంటే సెవెన్ ఎయిట్ ల్యాక్ క్రోర్స్ అయింది. ఈ eleven lakh eleven lakh crores కనుక స్పెండ్ చేసి ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ తక్కువలో ఉంది. సో ఈ ఈ రకంగా చూస్తే మన మీద కొంచెం ఇంపాక్ట్ తగ్గచ్చు. అది కాక మనకి రష్యా, చైనా కూడా సపోర్ట్ చేస్తున్నాయి. అది కాక వేరియస్ కంట్రీస్ ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే బ్రిక్స్ కంట్రీస్ అన్ని కూడా ఎగ్నెస్ట్ ఎగ్నెస్ట్గా ఉన్నాయి అమెరికాకి. ఈవెన్ యూరోప్ యూనియన్ కూడా అమెరికా అంటే నోరు మూసుకుని చచ్చినట్టు ఒప్పుకున్నాయి, కానీ లోపల రగిలిపోతున్నాయి. ఎందుకంటే సైడెడ్గా వాళ్ళ మీద ఇంపోర్ట్ చేసే వాటి మీద ట్యాక్స్ వేశాడు. ఆ కంట్రీస్కి అమెరికా ఎక్స్పోర్ట్ చేసే వాటి మీద ట్యాక్స్ ఏమి ఉండదు. సో ఏక ఏక పద్ధతిలో అంటే ఒక ఒక డిక్టేటర్ లాగా ఆయన చెప్పింది యూరోప్ యూనియన్ ఒప్పుకుంది. సో ఇంకా యూరోప్ యూనియన్లో రగిలిపోతుంది వాళ్ళ మీద కోపం. సో మొత్తం మీద వాళ్ళు కూడా మనకి యూరోప్ యూనియన్తో చర్చలు అవుతున్నాయి.
సార్
సో అందుకే ఉద్దేశంలో ఒక మూడు నుంచి ఐదారు నెలల్లో ట్రంప్ తగ్గకపోయినా కూడా ఇవి అడ్జస్ట్ అవ్వచ్చు, మనం మన కంట్రీ అడ్జస్ట్ అవ్వచ్చు.
ఓకే
కాకపోతే లెక్కలో సెప్టెంబర్ నుంచి అక్టోబర్కి ట్రంప్కి చాలా పెద్ద దెబ్బ వస్తుంది. అక్కడ ప్రతిదీ ప్రైసెస్ పెరిగిపోతాయి. ఆల్రెడీ ట్రంప్ ఎకానమీ బాగా దెబ్బతిని వాషింగ్టన్లో సెంట్ మిలిటరీ, వేరియస్ సిటీస్లో మిలిటరీని దింపారు. సో అక్కడ కూడా యాజిటేషన్స్ అవుతున్నాయి, ప్రైస్ ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా ఉంది. సో అందుకని ఈ ఈ ఇటువంటి వెంచరిజం ఇంకెక్కువ రోజులు చేస్తాడని నేను అనుకోను.
ఓకే నరసింహమూర్తి గారు, మీరు లైవ్లోనే ఉండండి సార్.
నాకు నాకు వచ్చిన నాకు వచ్చిన న్యూస్ ప్రకారం, నాకున్న ఫ్రెండ్స్ చెప్పిన ప్రకారం ఏంటంటే government friends gone for negotiations, U S is looking for face saving, how to do. అందుకని చెప్పి మనకి నెగోషియేషన్ పెట్టిన టీం కూడా చాలా మంది అక్కడ ఉండిపోయారు.
ఓకే
ఆ ఫేస్ సేవింగ్ ఏమైనా వస్తుందేమో, మోదీ గారు ఏమన్నా ఫేస్ సేవింగ్ ఇస్తాడేమో అని వెయిట్ చేస్తున్నారు. మోదీ గారు ఏమి ఇవ్వట్లేదు, ఆయన గట్టిగా ఉన్నారు. సో అందుకని అది అలా ఆగిపోయింది.
Okay
maybe next one వీక్లో ఏమైనా అవ్వచ్చు నా ఉద్దేశం.
నరసింహమూర్తి గారు, ఇలాంటి అంశాలు డీల్ చేసేటప్పుడు ఒకటి దౌత్యపరంగా డీల్ చేయటం అనేది ఒక ఎత్తు, రెండోది ఆ డీల్స్ కుదిరే వరకు లేదంటే ఒక కామన్ డైలాగ్ రెండు దేశాల మధ్య ఏర్పడినంత వరకు మేనేజ్ చేయటం. ఇప్పుడు నిన్న ప్రైమ్ మినిస్టర్ కూడా మీరు అన్నట్టుగా ఈరోజు ఒక మీటింగ్ పెట్టారు, నిన్న ఒక ప్రకటన చేశారు, భారాన్ని భరించడానికి సిద్ధంగా ఉన్నాము అని. అంటే భారం అనేది తప్పదని ప్రైమ్ మినిస్టర్ మాటల్లో, ప్రధాని మోదీ మాటల్లో మనకు అర్థమైపోయింది. మీ అంచనా ఏంటి సార్? ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయొచ్చు ఆల్టర్నేటివ్గా కొంత ఈ ఫైనాన్షియల్ బ్యాలెన్స్ చేయడానికి ఈ క్రైసిస్ని ఏం చేయొచ్చు, మీ అంచనా ఏంటి?
అంటే బేసిక్గా అండి ఇది మోర్ ఏ పొలిటికల్ ఆల్సో, అంటే ఎకనామిక్ కంటే కూడా పొలిటికల్ అయిపోయింది.
అవును.
ఎందుకంటే అమెరికా నష్టపోయినా కూడా చేస్తుంది. So it is a political, so he has gone so forward. న్యాచురల్గా మోదీ గారి మీద ఎవరన్నా పొలిటికల్ ప్రెషర్ పెడితే ఆయన ఆయన గట్టిగా ఉంటారు. ఆయన పైగా not at the cost of Indian interest అని చెప్పారు.
So he's not going to bow down. So therefore now what will happen is the various countries free trade agreements, my expectation is by December అన్నీ అయిపోతాయండి. బై మార్చ్ అంటే ఇది I'm thinking worst of worst, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది మనకి వాళ్ళకి ఏమీ కాదు యూఎస్కి అనుకున్నా కూడా బై మార్చ్ మళ్ళీ మనం ఎక్స్పోజ్ టు అదర్ కంట్రీస్ మనం అవకాశం అవుతుంది. So every crisis is opportunity. So how I believe you know is Modi గారు దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకుంటారు. I mean ఆయన ప్లానింగ్, ఆయన అప్రోచ్ పదేళ్ళుగా చూసాం. He's not going to bow down. So ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకుంటే రేపు అమెరికాతో దిగొచ్చినా కూడా అదొక బోనస్ అవుతుంది. మన I presume twenty six twenty seven will be great boom for the economy. మన లోపల ఆపర్చునిటీని మనం క్యాప్చర్ చేస్తాం. అది కాక కొత్త అవకాశం, పాతది మళ్ళీ వెనక్కి వస్తుంది. కొత్త అవకాశాలు ఇప్పుడు క్రియేట్ చేసుకుంటాం, పాత డిమాండ్ ఎలా వెనక్కి వస్తుంది. I think six months మనకి కష్టాలు తప్పవు. ఈ సిక్స్ మంత్స్లో how central government will support industry, how will do it అనే పాయింట్ అనమాట. అంటే ఇన్ఫాక్ట్ ఆల్ the నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే they are all prepare with relief one, relief two, relief three, relief four, they are all ready అండి. The package from the government is ready. They will do it in calibrated way. Calibrate ఏది ముందు ఇవ్వాలి, ఏది తర్వాత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇంపాక్ట్ చూసుకుని ఇస్తాయి అనమాట. ఒక్కసారిగా మన వాళ్ళు ఇవ్వరు. You know how is our Indian government, very ఫైనాన్షియల్గా ఫ్రూగల్గా ఉంటారు ఇలాంటి. సో వాళ్ళు కెలిబ్రేట్ చేసి నా ఉద్దేశంలో ఫస్ట్ ఏం చేస్తారంటే ఇంట్రెస్ట్ సబ్వెన్షను, తర్వాత కొంచెంగా రియంబర్స్మెంట్, అది only for a short term, అది కూడా రేపు వస్తుంది అనుకోను. ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇన్సెంటివ్స్ ఇస్తారు. Tomorrow they will see after one month, then they will get into sort of a tariff you know reimbursement scheme ఏమన్నా రావచ్చు. సో అవి గ్రేడెడ్గా ఇస్తారని నా ఉద్దేశం.
ఓకే, అంటే ఇప్పుడు అమెరికా మీరు అన్నట్టుగా ఫ్రీ ట్రేడ్ ఒప్పందాలు కుదుర్చుకోవడం అనేది ఒక ఎత్తు, కానీ అమెరికాతో ఆ వాణిజ్య బంధాన్ని మనం తెంపుకోలేం కదా, అటు సర్వీస్ సెక్టర్ పరంగా కానీ టెక్నాలజీ పరంగా కానీ.
నా ఉద్దేశం నా ఉద్దేశం తెంపుకోవటం అంటే లేదండి. నేను ఎందుకంటే ఆయన రిటాలియేట్ చేద్దాం అని అనుకుంటే, ఇప్పుడు silence is very powerful tool.
అవును సార్.
ఆయన రిటాలియేట్ చేద్దాం అనుకుంటే డిజిటల్ ట్యాక్స్ ఇస్తే చాలండి. మనం ఎంత టారిఫ్ వాళ్ళ ఇంపాక్ట్ ఉందో మనం ఈ డిజిటల్ ట్యాక్స్తో వసూలు చేసి అదే మనం మన కంపెనీకి సబ్సిడీ ఇస్తే చాలు.
Yes sir, okay.
Google వాడి మీద, ఆ గూగుల్ వాడి మీద, తర్వాత మైక్రోసాఫ్ట్ మీద, గూగుల్ మిగతా అమెజాన్ మీద ఈ డిజిటల్ ట్రేడ్ డిజిటల్ ట్యాక్స్ కనుక మనం వేస్తే ఆ tax amount is much more than the relief what we can give.
Yes sir.
So అది అది అల్టిమేట్ ప్లాన్ గవర్నమెంట్ దగ్గర ఉంది. బట్ డిజిటల్ ట్యాక్స్ చేస్తే రిటాలియేషన్ అయిపోయి తర్వాత ఎక్కువైపోతుంది. So they are waiting. My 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 thinking they are waiting for the step by step చేద్దాం.
ఓకే.
ఇదే ఇంకా పిచ్చవేషం కంటిన్యూ చేస్తే మనం హాయిగా డిజిటల్ ట్యాక్స్ వేసుకుని ఈ మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఏ ఏ కంపెనీలు ఎంత నష్టపోయాయో వాటి అందరికీ రియంబర్స్ చేస్తే చాలు, మనం ఏం చేయక్కర్లా.
Yes sir.
Budget మీద ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఓకే.
నెట్ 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 చేసుకుని చేసుకోవచ్చు.
Okay.
But the drawback will be you know pros and cons ఉంటాయి. మనం ఎలక్ట్రానిక్ రంగంలో పెరుగుతున్నాం, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నాం, ఏఐ అంటున్నాం. ఇటువంటి టైంలో మనం డిజిటల్ ట్యాక్స్ చేస్తే వాడు వాళ్ళు దాన్ని మనకి మళ్ళీ మనం కన్జ్యూమర్ మీద వేస్తే ఏమవుతుంది? సో ఇవన్నీ కూడా మనం ఆలోచించి జాగ్రత్తగా చేస్తున్నాం. So therefore my feeling is we have alternatives, we can manage. మన India is a large country, we can manage.
Yes sir. Great sir. Narasimhamurthy గారు, ప్రధానంగా మనం అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులు ప్రధానమైనవి ఏంటి? ఏ వస్తువులు ధరలు పెరగవచ్చు, ఏ వస్తువులు ధరలు తగ్గొచ్చు సార్ మీ అంచనా?
అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద మన ఇంపాక్ట్ ఏమి ఉండదండి, ఎందుకంటే అందరూ మనం పెంచకపోతే.
అవును.
అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే వాటి మీద ఇంపాక్ట్ ఇదంతా. అమెరికా నుంచి దిగుమతి చేసేవాడిని అలాగే ఉంటాయండి.
అవును.
కాకపోతే అక్కడ మనకి forty billion dollars sub trade surplus ఉంది, ఆ సర్ప్లస్ పోవచ్చు.
ఓకే.
సో మన కరెంట్ అకౌంట్ డెఫిసిట్ పెరగచ్చు. సో దేర్ఫోర్ మోదీ గారు ఫస్ట్ నుంచి గత పదిహేను రోజులుగా ఏ పబ్లిక్ మీటింగ్ వెళ్ళినా కూడా made in India, local vocal for local అని అనౌన్స్ చేస్తున్నారు. మా అంతా మీరు నాకు హెల్ప్ చేయండి to protect our farmers interest, to protect our M S M E interest. మీరు లోకల్గా లోకల్గా కొనండి, ఇంపోర్ట్ కొనొద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఫార్టీ బిలియన్ ట్రేడ్ సర్ప్లస్ తగ్గితే it will have impact on the whole current account deficit.
Yes sir.
దానివల్ల మనకి రూపీ వీక్ అవ్వచ్చు. ఆల్రెడీ వీక్ అయింది, వాళ్ళ ఎనభై ఆరు పోయేట్టుంది. సో అది ఎనభై తొమ్మిది పోవచ్చు. సో దేర్ఫోర్ his request ఇవాళ ఇవాళ నిమంత్రణ తేడా అని అడిగారు మోదీ గారు పబ్లిక్ స్పీచ్లో నిన్న గుజరాత్లో. So therefore everybody should stop purchasing you know imported goods and start local goods so that to protect our dollar demand. So that is very important. We should show our commitment to the government since he is fighting for us.
Yes sir.
Our government is fighting for uh, small farmers, dairy farmers and uh, uh, aqua exporters.
Absolutely sir.
So అందుకని మనం we should all fight, uh, support the government in withstanding the fight. So we should go for local for local and uh, import వచ్చేవన్నీ ఆపేయాలి.
Yes sir. Absolutely sir. ఈ ఈ ఈ సమయంలో ఈ సమయంలో ఖచ్చితంగా మనందరం దేశం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున ఖచ్చితంగా మనం ఉండాలి. మీరు అన్నట్టుగా అమెరికా ఒప్పందాలని మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా ఫార్మర్స్ వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కుదరదు కాక కుదరదని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకు ఈ నేపథ్యం అనేది అత్యంత కీలకమైనదే.
సో ఇప్పుడు now whole public, whole India, everybody should start you know ban. Even traders should not you know allow it to be on the cupboards.
Yes
They should not import, they should not display.
yes
Everybody in India should you know support government in supporting you know to withstand this pressure and you know times of need.
Absolutely sir, మీ పిలుపుకి భారతీయులందరూ స్పందించాలి. Thank you నరసింహమూర్తి గారు.